ఓ వ్యక్తి ఎక్కడా చోట్లేనట్లు గొడుగు వేసుకుని మరీ రైలు పట్టాలపై గురకపెట్టి మరీ నిద్రపోయాడు. ఇంతలో ఆ ట్రాక్పై రైలు వచ్చింది. రైలు పట్టాలపై గొడుగు, దాని కింద ఓ వ్యక్తి కనిపించడంతో అప్రమత్తమైన లోకో పైలట్ రైలుని ఆపివేశారు. వెంటనే రైలు దిగి వెళ్లి అతన్ని నిద్రలేపి పక్కకు వెళ్లమని చెప్పారు. అతను పక్కకు వెళ్లాక రైలు తిరిగి అక్కడి నుంచి కదిలింది. uttar pradesh లో జరిగిన ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందించారు. uttar pradesh లోని ప్రయాగ్రాజ్లో చిన్నగా వర్షం పడుతోంది. ఓ వ్యక్తి అప్పటి వరకు పనిచేసి అలసిపోయి నిద్రపోయాడో లేక మద్యం సేవించి మత్తులో అలా చేశాడో కానీ అతను ఎంచక్కా గొడుగు వేసుకుని రైలు పట్టాలపై పడుకుని కునుకు తీశాడు. రైలు పట్టాలపై తలపెట్టి మధ్యలో పడుకున్నాడు. అదే ట్రాక్పై ఓ రైలు దూసుకొచ్చింది. రైలు పట్టాలపై కనిపించిన దృశ్యాన్ని గమనించిన లోకో పైలట్ రైలుని నిలిపివేశాడు. ఇంజన్ నుంచి కిందకు దిగి ఆ వ్యక్తి వద్దకు వచ్చాడు. మంచి నిద్రలో ఉన్న అతన్ని తట్టి లేపాడు. రైలు పట్టాల నుంచి పక్కకు తీసుకెళ్లాడు. ఆ తర్వాత ఆ రైలు అక్కడి నుంచి కదిలింది. మరోవైపు ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో నెటిజన్లు భిన్నంగా స్పందించారు. ఆ వ్యక్తి చనిపోయే ఉద్దేశంతో రైలు పట్టాలపై పడుకున్నట్లుగా లేదని కొందరు అభిప్రాయపడితే అతడు పిచ్చివాడై ఉంటాడని మరికొందరు భావించారు. మద్యం మత్తులో రైలు పట్టాలపై నిద్రించి ఉంటాడని ఇంకొందరు మండిపడ్డారు. ఆ వ్యక్తిపై తగిన చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేశారు.